ఇతర దేశాల్లో అమ్మా చాలా ఆందోళనకరమైన పరిస్థితులు ఏంటంటే, అది భారతదేశంలో కూడా జరుగుతోంది ఇప్పుడు. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య చాలా గ్యాప్ వస్తుంది. ఈ కమ్ ఈ స్పిరిచువల్ కమ్యూనికేషన్ లేదు.
అది నిజం.
ఏదో నానేదో నాన్న పని చేసుకుంటున్నాడు, అమ్మేదో అమ్మ పని చేసుకుంటుంది, ఏదో వెళ్ళి కాసేపు టింగ్ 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 అంటోంది, ఏదో ఇటు ఇటు అంటోంది, ఏదో వాడు పెట్టి దేవుడికి ఏదో అంటోంది, మనకెందుకులే అనుకున్నవాళ్ళు. నువ్వు దగ్గరికి చేరదీసి దీని ప్రభావం ఇది నాన్న, హారతి ఇవ్వడం అంటే దాని అర్థం ఇది, నైవేద్యం పెట్టడం అంటే దాని అర్థం ఇది, మనం తినేవన్నీ జంతువుకు పెడుతున్నాం, జంతువుకు పెడితే అది దానికి సంస్కరించుకుని తినడం చేత కాదు. ఒకటి పెట్టావు, దాని మీద పురుగులున్నా ఏమున్నా తినేస్తుంది అది.
తినేస్తుంది. అవును.
కానీ మనకు పురుగు పడితే దులుపుకుంటాం, లేదా మనకి ఏదైనా పండిస్తే దాన్ని శుభ్రం చేసుకుని కడుక్కుని తింటాం. ఈ కడుక్కుని తినే ప్రక్రియ పేరు సంస్కారం, సంస్కరించుకుని తింటాం. ఇవి చెప్తోందనుకోండి తల్లి, దీన్ని సంస్కరించుకోవడం నాన్న. అలాగే మనం మనం స్నానం చేసాం, స్నానం చేస్తుంటే ఏం చేస్తున్నాం స్నానం అనే ప్రక్రియలో? సంస్కారం అంటే ఏమిటంటే గుణ ఆధానము మల అపహననము అని అర్థం.
శుభ్రపరుస్తుంది.
అంటే లేని గుణాన్ని ఆపాదించుకోవటం, ఉన్న మురికిని తొలగించుకోవటం, దీని పేరు సంస్కారం. మనం స్నానం చేస్తూ ఏం చేస్తున్నాం? ఉన్న మురికిని తొలగించుకుంటున్నాం. రెండు, సబ్బు రుద్దుకోవటం పేరుతో ఏం చేస్తున్నాం? లేని సుగంధాన్ని కొత్త సుగంధాన్ని ఆపాదించుకుంటున్నాం.
పాదిస్తున్నా.
తద్వారా మన ఫ్రెష్ ఫీలింగ్. బయటకు వచ్చిన తర్వాత అలాగే రోడ్డు మీదకి వచ్చేయట్లేదు, బట్టలు వేసుకుంటున్నాం.
అవును.
ఇది సంస్కారం, కల్చర్. ఈ బట్టలు అలాగే వేసుకోవట్లేదు, ఐరన్ చేసుకుంటున్నాం. నలిగిపోయిన బట్టలు వేసుకుంటే ఒక రకమైన అభిప్రాయం కలుగుతుంది కదా.
అవును.
ఐరన్ చేసుకుని వేసుకున్న బట్టలు ఒక రకంగా అలాగే వచ్చే అలా రావ రావట్లేదు.
చక్కగా హుందాగా వస్తుంది.
మనం బొట్టు పెట్టుకుంటున్నాం, చూడగానే ఒక పవిత్రమైన భావన. ఇప్పుడు మీరు బంగారు తల్లిలాగే కనిపిస్తున్నారు. ఎంతమంది హిందువుల పిల్లలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి భూతద్దం పెట్టి వెతికితే తప్ప అక్కడ బొట్టు ఉందన్న విషయం తెలియదు. ఎందుకు నువ్వు ఉంటే ఉందనిపించుకో, లేకపోతే లేదనిపించుకో.
చిన్న
ఎందుకు ఉండి లేనట్టుగా? అదేం సైకాలజీ అది దేనికంటున్నా?
చిన్న బొట్లు పెట్టుకుంటారు స్టిక్కర్స్.
లేకపోతే మైనస్ అవుతుంది కదా. ఉండు, నీ దిష్టంతా పోతుంది, జనాల దృష్టి దోషం పోతుంది. ఇది మనకి మన మనకు జస్ట్ బొట్టలా పెట్టుకోండి. ఇప్పుడు స్టిక్కర్లు పెట్టుకునే అలవాటు వచ్చింది కాబట్టి మొత్తం పోయింది. మనం పెట్టుకుంటే మన పసుపు, ఈ కుంకాలు ఇవన్నీ ఏమిటిది? యాంటీబయాటిక్స్ కదా. దాన్ని ఎడా పింగళ అని రెండు నాడులు ఉన్నాయి, మధ్యలో సుషుమ్న నాడి ఉంది. దాన్ని చైతన్యపరుస్తూ దాన్ని ఇట్లా నొక్కి మనం బొట్టు పెట్టుకుంటాం. అది జ్ఞాన ఉద్దీపనానికి నాంది.
రుద్దుతాం.
ప్రతిదాని వెనకాల అంత సైన్స్ ఉంది.
అంతే. అవును.
మన కాళ్ళ గజ్జలు కానీ, మట్టెలు కానీ, ఈ నాడులు కానీ, ఆ నా ఆ నాడిని చైతన్యం చేయటం కోసం మీరు వేసుకునే మట్టెలు కానీ, ఇంట్లో ఇంటి ముందు వేసే ముగ్గులు కానీ, దాన్ని దాటుకుని క్రిమికీటకాదులు ఏవి టక్కన లోపలికి వచ్చేసేవి.
మెట్టలు మెట్టలు పెట్టుకుంటారు. అవును. రావు.
సో అందంతో పాటు అంతటి సైన్స్ విశేషంగా ఉన్న హిందూ జాతి కంటే మించిన మన జాతి కంటే మించింది ప్రపంచంలో ఇంకెక్కడన్నా ఉందా?
ఇప్పుడు ఇదే ఇప్పుడు అమ్మవారిలాగా లేరు.
ఖచ్చితంగా లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది కదా పిల్లలకి పరిచయం చేయాలి. ఇప్పుడు తల్లి ఇలా లేకపోతే, తల్లి ఇలా ఉంటే పిల్లలు అలాగే ఉంటారు.
హ్మ్. హ్మ్.
తల్లి అలా కాకుండా ఇంకొక రకంగా ఉంది అనుకోండి, ఇప్పుడు పిల్లలు అలాగే తయారవుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు మీకు చాలా ఛానల్స్లో ఎందుకు ఇది ఈ డ్రెస్సులు అవసరమా?
హ్మ్.
ఈ దేనికి దీని దీని పరమార్థం ఏమిటి అంటే మేము ఆకర్షించడానికి అనేస్తున్నారు పిల్లలు.
హ్మ్.
ఆకర్షిస్తావు, అంతవరకు బాగుంది.
కరెక్ట్.
ఆకర్షింపబడే వాళ్ళలో తొంభై తొమ్మిది మంది నిగ్రహించుకున్నారు.
హ్మ్.
ఒకడు పరమ నికృష్టుడు ఎవడో ఉన్నాడు, వాడిని నువ్వు క్యాలిక్యులేట్ చేయలేవు, వాడి రియాక్షన్స్ నువ్వు క్యాలిక్యులేట్ చేయలేవు.
అమ్మో! అవి భరించలేం.
ఇప్పుడు జరిగే వాటిల్లో ఎక్కువ ఎక్కువ అకృత్యాలు జరుగుతోంది ఇలాంటి వాటి వల్ల కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తొంభై మంది అలాగే తయారయ్యారు, దానికి పర్సంటేజ్లో ఇంకోటి అలా తయారవుతున్నాడు. వాడికి వాడిని ఎదుర్కొన్న నిలబెట్టి వాడి క్లాస్ పీకుతున్నారేంటి?
<chuckles> హ్మ్.
అలా చేయకూడదు, నీకు అక్కలు లేరా, చెల్లెళ్ళు లేరా అంటే ఇట్లాంటి వాళ్ళు లేరు నాకు దరిద్రం అని చెప్తున్నాడు వాడు.
హ్మ్. <chuckles> వారి రియాక్షన్ ఎలా ఉంది?
నువ్వు పవిత్రంగా ఉండు, గీత చెప్తోంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రూప అనుద్వేగకరం వాక్యం అంటే అది కేవలం భాషకి వాక్యానికి మాత్రమే సంబంధం కాదు.
హ్మ్.
నిన్ను చూసినా నిన్ను మాట్లాడినా నీ ప్రవర్తన ద్వారా కూడా అనారోగ్యకరమైన భావోద్వేగాలు ప్రపంచానికి అందించకూడదు, వాటిని రెచ్చగొట్టకూడదు.
హ్మ్.
మీరు సినిమాలు తీసినా బలహీనతల మీద వ్యాపారం చేయకండి, బలాల మీద చేయండి.
హ్మ్.
నేను ఛానల్స్ చెప్పిన ఛానల్స్కి చెప్పినా లేదా ఈ సోషల్ మీడియాకి చెప్పినా
హ్మ్. హ్మ్.
అది అట్రాక్టివ్గానే ఉంటుంది. ఏ గరికపాటి వాడిది చాగంటి వాడిది ఎప్పుడైనా వినొచ్చు, ఇది మనం మిస్ అయిపోతున్నాం అనేది దరి ఆ దరిద్రం దగ్గర కాన్సన్ట్రేట్ చేస్తాడు.
ఆ!
ముందు మనం ఇది చూసిన తర్వాత వాటి దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఎప్పుడు ఇక్కడిక్కడే ఉంటారు కదా అనే స్థాయికి మీరు జనాలకి తీసుకువెళ్ళిపోతే ఎక్కడో మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయ్య అంటాడు, కోట్ల మందిలో ఒకడు ఒకడెవడో జ్ఞాని ఉంటాడు అని.
<laughs> అక్కడ చూద్దాంలే అని. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ ఈ మీడియాలో కూడా ఎక్కడ కోట్ల దరిద్రాల్లో ఒక జ్ఞానం ఎక్కడో దొరుకుతుంది, దాన్ని పట్టుకోడు, దాని దగ్గర పోతాడు.
హ్మ్. మిగతా వాటిని చూస్తారు. హ్మ్.
అది తెలిసి కూడా, అది తెలిసి ఐచ్ఛికంగా అది తెలిసి కూడా బలహీనతల మీద వ్యాపారం చేసే ప్రయత్నంలో సమాజం ఏమైపోయినా పర్వాలేదనుకుంటే ఆ తదనంతర కాలంలో ఏమవుతుందో తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చేసిన ఇంటర్వ్యూలు, నువ్వు చేసిన ఆ ప్రొజెక్షన్స్ చివరికి నీ ఫ్యామిలీ మీదే.
హ్మ్.
నువ్వెందుకురా ఇలా తయారయ్యావు అని ఆ తల్లి అడిగింది, నువ్వు చేసిన ఇంటర్వ్యూ వల్లే అన్నాడు వాడు.
ఎఫెక్ట్ చూపిస్తారు. హ్మ్. హ్మ్.
నువ్వు చేసిన ఇంటర్వ్యూ వల్లే, ఆ దరిద్రం వల్లే నేను ఎందుకు అతుక్కుపోయాను అక్కడ అన్నాడు వాడు అనుకోండి.
అమ్మో! హ్మ్.
కానీ నువ్వంటే నువ్వని కాదు, ఆ ప్రభావం ఏంటంటే నీ ఇంటికి నీ ఇంటి దాకా వస్తుంది.
ఆ! లేదండి. నాకా అది లేదు అనే సంతోషం. హ్మ్.
ఇప్పుడు పెయిన్ ఎప్పుడు వస్తుందంటే నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కానీ దాని విలువ, అది నీ నీ ప్రభావం సమాజం మీద ఎంత దుర్మార్గంగా ఉందో అప్పుడు కానీ తెలియదు.
హ్మ్. నొప్పప్పుడు తెలుస్తది. కరెక్ట్. హ్మ్.
అప్పుడు తెలిసినా ఉపయోగం లేదు, అయిపోయింది ఫ్యామిలీ అయిపోయింది అక్కడికి.
హ్మ్. చాలా అమూల్యమైన విషయాలు తెలియచేశారు. నిజంగా మొదట్లో చెప్పినట్టుగానే ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇది నాకు. లైఫ్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ అని ఖచ్చితంగా.
శుభం, ఆయుష్మాన్ భవ.
భగవద్గీత చదివితే తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలో తెలుస్తుందంటారా?
అదే ధర్మం అంటే అదే కదమ్మా.
<chuckles> హ్మ్.
ప్రతి ప్రతి వాడికి, ప్రతి వాడు పిల్లవాడికి వాడి ధర్మం వాడిది, టీచర్ వాడి ధర్మం వాడిది, సమాజంలో రకరకాల ఉద్యోగం చేస్తున్నారు, ఎవరి ధర్మం వాడిది.
హ్మ్. హ్మ్.
నాకు ఇంత డబ్బిస్తే వదిలేస్తాను అన్నాడు అనుకోండి పోలీసు, ఏమైంది అది?
హ్మ్. హ్మ్.
వ్యవస్థ సర్వనాశనం అయిపోలేదు.
హ్మ్.
అట్లాంటివి ఎన్ని చూడలేదు మనం.
సమాజంలో చూస్తున్నాం అలాంటివి.
కక్షపూరిత రాజకీయాలు, ఊరికి ఊరికే జైల్లో పెట్టేసేయటం, సాధించటం, ఈ ఇంత అశాంతిగా ఉందంటే ఎవడు అడగట్లేదనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు ఏ పని చేసినా, భగవద్గీత సారాంశం, ఏ పని చేసినా ధర్మబద్ధంగా చెయ్యి, ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యి, ఏ పని చేసినా ఫలితం పరమాత్మదని భావించి చెయ్యి, ఏ పని చేసినా స్వార్థరహితంగా చెయ్యి, ఏ పని చేసినా లోక సంగ్రహమే వాపి సంపశ్యన్ కర్తుమర్హసి, లోక లోకహితం కోసమే చెయ్యి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు లోకం ఉన్నంతకాలం నహి కళ్యాణకృత కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి అంటే లోకం ఉన్నంతకాలం ఈ ధర్మ ధర్మబద్ధుడైన వాడు ఉండిపోతాడు శ్రీరాముళ్లాగా. ఎలా అంటే శ్రీరాముళ్లాగా, ఎలా అంటే అర్జునుల్లాగా, ఎలా అంటే కృష్ణ పరమాత్మలాగా.
హ్మ్. <chuckles> అలా. హ్మ్.
లేకపోతే వీళ్ళ మీద మనకు ప్రత్యేకమైన గౌరవం ఏమిటండి? ఎంత బాగా చెప్పావు నాయన, నాయన నాయనా నాయనా అంటాడు.
హ్మ్. <chuckles> నిజం. కృష్ణ.
నాయన అంటే తండ్రి అని.
హ్మ్.
ఎంత బాగా చెప్పాడా తండ్రి.
హ్మ్.
అందుకని కదా రాముడితో మనకి సంబంధం లేకపోయినా ప్రత్యక్షంగా రామయ్య తండ్రి అన్నాం.
హ్మ్. అవును.
సీతమ్మతో మనకేం సంబంధం లేదు, సీతమ్మ తల్లి అన్నాం.
తల్లి అని అంటాం. అవును. సంబోధించేటప్పుడు.
వాళ్ళని చూడని కూడా చూడలేదే, అంత గొప్ప దేశం ఇది.
హ్మ్.
అందుకని మీరు ఇంట్లో మన మన ధర్మంలో ఇంకో భాగం ఉంది, ఇద్దరు తెలుగు వాళ్ళు కనిపిస్తే ఇంగ్లీష్లో మాట్లాడకండి, అవసరమైన చోట ఇంగ్లీష్లో.
హ్మ్. <chuckles>
ఇంగ్లీషుని కాటుకలా దిద్దుకో కానీ ఒళ్ళంతా పూసుకుంటే నల్లబడతావు అన్నట్టు.
హ్మ్. <laughs> నిజమే కదా!
అందుకని ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలతో ఇంగ్లీష్ మాట్లాడద్దు.
హ్మ్. తెలుగు చక్కగా.
అమ్మ కొంచెం వాటర్ ఇవ్వు అని అంటే, వాటర్ అనుకున్నా మంచినీళ్ళు అడుగు, మంచినీళ్ళు అడుగు, ఎంత బాగుంది ఆ సౌండింగ్, అమ్మ మంచినీళ్ళు తీసుకురా అని అడగాలి పిల్లాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం కరుడు వేయి, కరుడు కట్టిన మాటలు మాట్లాడద్దు, కొంచెం కరుడు అనొద్దు, పెరుగు వేయి నాన్న, పెరుగుతావురా, కొంచెం కర్రీ వేయి, అసలు ఎంత అసహ్యంగా ఉంది ఆ పేరు, అది కూర వేయమని అడగండి.
హ్మ్. <laughs> పెరుగు. <laughs> హ్మ్. ఆ చిన్న చిన్న పదాలే.
చిన్న చిన్న పదాలు.
హ్మ్.
అందుకని మాతృభాషని మాతృభాషకు మించిన యాభై ఆరు అక్షరాల భాష ఎంత స్పష్టం, దంత్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, అనునాసికాలు, మహాను ఏమంటారు మహాప్రాణాలు, ఇవన్నీ కలిసిన భాష.
హ్మ్. హ్మ్.
జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చాలా సెటైరికల్గా ఒక చిన్న ఒక చిన్న పద్యంలాగా రాశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
చదువు నేర్వని నాడు శంకరుడన్నాడు,
<chuckles> శంకరుడు. హ్మ్.
చదువు నేర్వని నాడు శంకరుడన్నాడు, చదువు నేర్చెడి వేళ శంకరుడన్నాడు.
ఆ! హ్మ్. <chuckles> ఆ!
కొంచెం స్టైల్ ముదు వాడికి.
ఆ!
చదువు ముదిరిపోయి శంకరుడననయ స్నిగ్ధ మధురహాస శ్రీనివాస.
ఆ! <chuckles> ఆ!
చదువు ముదిరిపోయి శంకరుడననయ స్నిగ్ధ మధురహాస శ్రీనివాస.
హ్మ్.
చదువు బాగా ముదిరిపోయిన తర్వాత అప్పుడు శంకర్, ఏ మిస్టర్ శంకర్ అన్నట్టు వాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
అంతేగాని ఈ మూడు దశలోనూ శంకర్ అని ఎప్పుడు అనలేదు వాడు.
హ్మ్. కరెక్ట్‌గా ఎప్పుడు పలకలేదు. హ్మ్.
అది కాదు, అది అలా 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 కాదు అది.
హ్మ్.
మీ మీ యాంకర్స్లో కూడా చాలామందికి అసలు ఎన్ని ఎన్ని అక్షరం ఏమిటో అది మరి.
<chuckles> హ్మ్.
ఒత్తు ఉన్న చోట ఒత్తు ఉండదు, లేని చోట ఒత్తు.
<chuckles> పలుకుతాం. హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే భాష పట్ల సినిమా వాళ్ళకు కూడా భాష పట్ల, నేను సినిమా వాళ్ళని ప్రత్యేకంగా ఎందుకంటారంటే, మీరు స్క్రీన్ మీదకి వెళ్ళారంటే, వేదిక మీదకి వెళ్ళారంటే మీ బాధ్యత చాలా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేస్తారు మీరు కదా.
హ్మ్. చేస్తారు. హ్మ్. నిజం.
ఒక మనిషికి అట్రాక్ట్ అవుతున్నాడు అంటే వాడి మీద చాలా చాలా బాధ్యత ఉంది. మీరు చేసే సినిమా వాళ్ళు అయితే మీరు చేసే క్యారెక్టర్ మీద ఎంత బాధ్యత అంటే, వాళ్ళు మీ లక్షల మంది ఫ్యాన్స్, మీరు సిగరెట్ కాల్స్తే వాడు సిగరెట్ కాల్చేస్తాడు.
హ్మ్. ఎఫెక్ట్ చూపిస్తది. హ్మ్.
అప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి ఈనాడు పేపర్ వేసినట్టు మీరు చెప్పలేరు, నేను అక్కడ ఏదో సరదాగా కాల్చాను కానీ ఇప్పుడు మీరు కాల్చకంటారని మీరు చెప్పలేరు.
హ్మ్.
అది చూసి నేర్చుకుంటారు చాలా మంది.
అది స్టైల్ అనుకుంటారు. చాలా తప్పది, చాలా తప్పది.
చిన్న చిన్న పిల్లల్ని కూడా అలా చేస్తూ ఉంటారండి.
అలా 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 చేయటం అదేదో స్టైల్ అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
సిగరెట్ కాల్చడమే ఒక దరిద్రం, నీకు నువ్వే కొరివి పెట్టుకోవటం, దాన్ని మళ్ళీ గాల్లో ఎగరేసి మళ్ళీ నోట్లో వేసుకోవటం, గాల్లో ఎగరేసి వీళ్ళందరూ చప్పట్లు కొట్టడం, ఏమి మూర్ఖత్వం ఇది.
అవును. అవును. హ్మ్. చాలా వరకు వస్తుంది.
పాత రోజుల్లో అయితే పాత రోజుల్లో సినిమాల్లో కూడా సినిమాల్లో కూడా చాలా చాలా తెలిసిన పెద్దవాళ్ళు కూడా, ఇప్పుడు దుర్యోధనుడు దుర్యోధనుడు హీరో ఎలా అవుతాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
హీరోలు పెట్టి కూడా సినిమా తీశారు, సానుభూతి అతని మీద.
హ్మ్. హ్మ్.
సాక్షాత్తు వేదవ్యాస భగవానుడే, అంటే భగవంతుడికి తత్తుల్యుడు అనమాట.
హ్మ్.
ఆయన ఒక నలుగురిని చెప్పి ఆ నలుగురికి ఒక కాంప్లిమెంట్ ఇచ్చాడు.
హ్మ్.
ఏంటంటే వీళ్ళు విలన్లు రా అని. ఎవరా విల విలన్లు అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని.
ఎవరు? హ్మ్. ఆ! కర్ణుడు కూడా.
కర్ణుడు ఎందుకంటే దుర్మార్గుడు పక్కన ఉన్నాడు, తన స్వార్థం కోసం, తన అవసరం కోసం, తన స్వార్థం కోసం వాడు దుర్మార్గుడు అని తెలిసిన ఎలా ఉంటారు అట్లా?
ఆ! చేరాడు కాబట్టి. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని నుంచి జాతి నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ అవసరం కోసం నువ్వు మంచివాడివైనా దుర్మార్గుడు పక్కకు వెళ్ళావంటే ఆ అకౌంట్లోకి పడతావు. వాడి వాడి మీద సమాజం వేసే రాళ్ల దెబ్బలకి నువ్వు కూడా ఆ దెబ్బలు నువ్వు కూడా అనుభవించవలసి ఉంటుందని.
హ్మ్.
అందుకని ఎంచుకోవాలి, ఏ పని చేసినా దాన్ని చాలా జాగ్రత్తగా దాని పట్ల దాని దాని విషయం దాని వివరం పూర్తిగా తెలుసుకుని ఆచరించమనేది ఇదంతా మనకి చెప్పేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి దుర్యోధనుడిని నువ్వు హీరోగా పెట్టి తీసేసావనుకో, ఆ తర్వాత జనరేషన్స్ ఇవన్నీ చదవని జనరేషన్స్, తెలియని జనరేషన్స్ హీరో అనుకుంటారు.
హీరో అనే అనుకుంటారు.
పాప అందరూ కలిసి మోసం చేసి దుర్యోధను చంపేశారు, తొడలు విరక్కొట్టి చేసే నిజంగా దారుణం ఏది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కర్ణుడి గురించి అందరూ అనుకుంటున్నది అలాగే కదా!
కర్ణుడి గురించి అలా అనుకో, కర్ణుడు పరమ దుర్మార్గుడు కదా, అసలు ఎంకరేజ్ చేసింది అతను కదా. అది ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో ప్రోత్సహించింది కర్ణుడే.
హ్మ్. హ్మ్.
సో అతని మీద ఏదో దానకర్ణుడని అతనికి కితాబిచ్చేసి అతని మీద విపరీతమైన సానుభూతి పెంచేసి,
హ్మ్.
సో అట్లా ఇప్పుడు ఈ సినిమాల రూపంలో ఇప్పుడు నిజానికి చాలా గొప్ప సేవ జరుగుతుంది.
హ్మ్.
ఒక పక్కన ఈ ఈ సోషల్ మీడియా ద్వారా మహానుభావులు గరికపాటి వారు కానీ, చాగంటి వారు కానీ, సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి మహాత్ములు, వీళ్ళు దీనికోసం వీళ్ళు తపస్సులు, దీని నుంచి సమా సమాజం నుంచి మనకి తిరిగి ఏం పొందాలి అనే లక్ష్యం లేని వాళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. చాగంటి గారు. హ్మ్. హ్మ్.
సో వీళ్ళ వల్ల చాలా చాలా విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు ప్రపంచానికి చాలా చాలా తెలుస్తున్నాయి,
హ్మ్. హ్మ్.
చాలా వ్యాప్తం అవుతున్నాయి. అది చాలా గొప్ప శుభసూచకం.
హ్మ్. హ్మ్. నిజమండి.